హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మీకు మొత్తం 38 పుంజులు, 35 పుంజుల వరకు డిస్ప్లే పెట్టడం జరిగిందండి. అలాగే వీటి ధరలు వచ్చేసరికి మీకు ఆల్రెడీ స్క్రీన్ మీద కనబడుతుంది వీటి ధర గట్రా మొత్తం. మీకు 5,000 6,000 ఉన్న వాటికి పెద్దగా రేట్ అనేది మనం పెద్ద డిస్కౌంట్ ఇవ్వలేమంటే కొద్దిపాటి డిస్కౌంట్ ఇవ్వగలం. అలాగే 9,000, 8,000, 10,000 ఆ రేంజ్లో ఉన్నవాటికి కొద్దిగా మాదిరిగా డిస్కౌంట్ ఉంటుంది, పర్వాలేదు. అది మీరు ఫోన్ చేసి ఫైనల్గా ఎంత పడుతుందని అడగచ్చు. అడిగితే దాని గురించి మనం డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది. అలాగే వీటి యొక్క తప్పని వీడియోలు మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే సెండ్ చేయడం జరుగుతుంది. అలాగే మీరు ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినా ఎవరు కూడా వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనది కాస్త ట్రాన్స్పోర్ట్ సమయాల్లోని గట్టా కొద్దిగా బిజీ టైంలో కొద్దిగా ఒక్కోసారి ఫోన్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే కొన్ని కొన్ని ఒకేసారి వందల ఫోన్లు రావడం వల్ల కొన్ని సమయాలు ఆపాల్సి వస్తుంది, తప్పట్లేదు ట్రాన్స్పోర్ట్లో వేసేటప్పుడు గట్టా. దాని గురించి కొద్దిగా మంచి మనసుతో అర్థం చేసుకోండి. అలాగే మన దగ్గర ఏంటంటే మొత్తం ప్రతిదీ కూడా రీసేల్ అనమాట, కొని అమ్మడం. మా బాగా దారుణంగా అయితే బేరం ఆడటం అయితే ఏమి ఉండదు. మామూలుగా రీజనబుల్గా అడిగే వాళ్ళకైతే మనం ఇవ్వగలుగుతామండి కోడిని. మనం ఏంటంటే మేము తీసుకునేటప్పుడు కూడా వీటిని తప్పిన వీడియో చూసి దెబ్బలాడించి మేము కొని మళ్ళీ డిస్ప్లేలో పెడతాం. ఇదంతా చేయడానికి నలుగురు మనుషులు మేము కష్టపడి ఇదంతా చేస్తాం. కాబట్టి మీరు బయట కొనుక్కున్న కన్నా మా దగ్గర కొంటే ఒక 500-600 ఎక్స్ట్రా ఉంటుంది. దానికి ఇష్టమైన వాళ్ళు కొనుక్కోండి. ఎందుకంటే ఇదంతా మేము తీసుకొచ్చి డిస్ప్లే పెట్టి మళ్ళీ మీకు బాక్స్లో పెట్టి పంపించాలంటే మేము తీసుకునే ఛార్జ్ అది. అలాగే ట్రాన్స్పోర్ట్ 300 నుంచి మీకు దగ్గర దగ్గర 500 వరకు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అనేది ఉంటుంది. అలాగే మీరు ఎవరైనా మా ఫామ్ దగ్గర రావాలంటే ముందుగా ఫోన్ చేసి మా దగ్గర రెండో ఫోన్ నెంబరు లొకేషన్ తీసుకుంటేనే రావాలి తప్ప డైరెక్ట్గా గేట్ దగ్గరకు వస్తే మేము ఉంటాం ఉండము కూడా తెలియదు. మీకు వారంలో 3 రోజులు వర్కింగ్ డే, 3 రోజులు 4 రోజులు మేము బయటే ఉంటాం. దాన్ని బట్టి అర్థం చేసుకోండి. ఎందుకంటే మేము కోడి అనేది మనకి రావాలంటే బయట చాలా చాలా ఊర్లు తిరగాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు సంక్రాంతి టైం కాబట్టి అందుకనే ఫామ్ దగ్గర మేము ఎక్కువగా ఉండం, ఓన్లీ ఆన్లైన్ సేల్సే. ఇక్కడికి వచ్చి కొనుక్కునే వాళ్ళు ఖచ్చితంగా ముందుగా మా ఫోన్ నెంబర్ తీసుకుని ఇంకో రెండో ఫోన్ నెంబరు లొకేషను మీకు కన్ఫర్మ్ అయిన తర్వాత బయలుదేరాలి. సడన్గా వచ్చిన తర్వాత మీరు ఇక్కడ మేము లేమని మాత్రం బాధపడకండి, అది మీకు క్లియర్గా చెప్తున్నాం. ఓకే అండి. అలాగే బాగా ఎక్కువ బేరం ఆడేసి తక్కువ పట్టుకుపోదామని ఆలోచన ఉన్న వాళ్ళు రావద్దండి. ఎందుకంటే మీరు వచ్చి మీ ఆయిల్ వేస్ట్ చేసుకుని మీ పని వేస్ట్ చేసుకుని ఇబ్బంది పడొద్దు. ఎందుకంటే ఇక్కడ మేము ముందు రేటు పెట్టేటప్పుడే చాలా జాగ్రత్తగా పెడతాం దాని గురించి. ఓకే అండి, thank you.
అలాగే ముఖ్యంగా గమనించండి, మేము కోళ్ళు అనేవి చాలా చాలా ఊర్లు తిరిగి తెల్లవారుజామున లేకపోతే రాత్రులు పగలు అలా తిరిగి తెస్తుంటాం. ఇదే ఈ సమయం ఎంత కష్టపడి తెస్తున్నప్పుడు కొందరు ఏం చేస్తున్నారంటే కోళ్ళు ఈ కోడి మాకు కావాలండి, ఈ 4 కోళ్ళు కావాలి పక్కన పెట్టేయండి అని చెప్పి అంటున్నారు. అని తర్వాత మళ్ళీ వాటి గురించి రెస్పాన్స్ అవ్వట్లేదు. అలా ఆపడం వల్ల కొనుక్కునే వాళ్ళు ఇబ్బంది పడతారు. నిన్న అలాగా నాకు 4-5 కోళ్ళు జరిగినాయి, అవి మళ్ళీ కొనుక్కునే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అలాగని అవతల వాళ్ళు చెడ్డోళ్ళని కాదండి, వాళ్ళు కొనేవాళ్ళే అలా ఆపడం వల్ల వాళ్ళు ఏమనుకుంటారు, మేము కొంటున్నాం కదా పర్లేదు కదా అనుకుంటున్నారు. కానీ యూట్యూబ్లో ఒక కోడిని అమ్మేస్తాం అని చెప్తే కొనేస్తాం, అమ్మేసిన కోడిని ఒక 100 మందికి అయిపోయిందని చెప్తాం. మళ్ళీ అది మేము పోస్ట్ పెట్టాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, అది అర్థం చేసుకోండి. దయచేసి ఎవరు అడ్వాన్సులు పెట్టి కానీ పక్కన పెట్టండి అని కానీ మీ దగ్గర ఉంచండి అని కానీ అటువంటివి ఏవి చెప్పకండి. మీకు ఫోన్పే పూర్తిగా పేమెంట్ అయిపోతేనే ఆ కోడి మీది, అంతే తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని పక్కన పెట్టండి, సర్వర్ బిజీ ఉంది లేదా అది ఉంది ఇది ఉంది ఇటువంటివన్నీ కూడా దయచేసి ఈ 2 నెలల వరకు చేయొద్దు.